Mana Shankara Vara Prasad Garu cinema చూసి మీడియా ముందు దండం పెట్టారట అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మనశంకర్ వరప్రసాద్ సినిమా చాలా చాలా అద్భుతం అంటూ రెండు తెలుగు రాష్ట్రాలలో హంగామా జరుగుతుంది. ఇక ఈ హంగామాను నేను కూడా ఖచ్చితంగా చూడాలి అని చెప్పి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఆ సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకుముందు రెండు కుటుంబాల మధ్య కొంచెం వ్యత్యాసం, దూరం పెరిగినప్పటికీ కూడా సినిమాల విషయానికి వచ్చి, ఇండస్ట్రీ విషయానికి వచ్చి, అదేవిధంగా బయట ఎవరైనా మరి మెగా ఫ్యామిలీ అయినా అల్లు ఫ్యామిలీ అయినా ఏమైనా అన్నా సరే ఖచ్చితంగా ఒకటవుతారని చెప్పాలి. ఇక సినిమాల విషయానికి వస్తే అంటారా, ఖచ్చితంగా ఒకరు సినిమాలు ఒకరు చూస్తూనే ఉంటారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ అన్ని ఫంక్షన్స్కి వెళ్తున్నారు. కానీ రీసెంట్గానే కొంచెం కొంచెం మాటలు కలిసాయనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇక మనశంకర్ వరప్రసాద్ సినిమా రిలీజ్ కాగానే ఖచ్చితంగా ఆ సినిమాకి వెళ్ళాలని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఆ సినిమాకి వెళ్ళారట. అందులో స్టెప్స్ అయితే మామూలుగా లేవు. అందులో ముఖ్యంగా డ్యాన్స్ అయితే అద్దర కొట్టేశాడు మామయ్య. ఆ డ్యాన్స్కి ఒక దండం పెట్టాలి అంటూ కూడా ఆ సినిమా చూసి దండం పెట్టారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.